అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మీ జీవితంలో సరికొత్త ఆట మొదలవబోతుంది. ఇలా చేయండి. నక్కతోక తొక్కారు. మూడు శుభవార్తలు మీకోసం వేచి ఉన్నాయి. ఏం జరగబోతుంది? మీ జీవితంలోకి రాబోతున్న ఆ మూడు సందేశాలు ఏమిటి? మీ సంపద మీ వైపు తొలి అడుగు వేస్తుందని గుర్తుంచుకోండి. శనిదేవుడి ఆశీస్సులు అదృష్ట యోగం రూపంలో ఈ శుభ సమయంలో మీ దరికి చేరబోతున్నాయి. ఈ యొక్క జ్యోతిష్య కార్యక్రమాన్ని ఇష్టపడండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. కింద కామెంట్ రూపంలో అమ్మవారిని తలుచుకుంటూ కింద కామెంట్ చేయండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ జీవితాన్ని చక్కగా ధనంతో, సుఖశాంతులతో నింపుతారు. జీవితంలో ఒక మలుపు ఆగస్టు 24 తేదీన మీ జీవితంలో జరగబోతుంది. అద్భుతవంతమైన శుభవార్తల రూపంలో మీ జీవితంలో మారబోతుంది. అతి పెద్ద మలుపు రాబోతున్న సమయం. ఈ సందేశాన్ని విస్మరించొద్దు. మీ జీవిత దశ మారబోతుంది. కష్టాలు అధిగమిస్తారు. ఇప్పుడు వాటికి తగ్గ ప్రతిఫలితం పొందే సమయం. ఈ రోజున మీరు చెప్పినట్టుగా ప్రారంభం సవాలుగా ఉన్న సమయం గడిచే కొద్దీ అసాధారణ మార్పులైతే వస్తాయి. ఇప్పుడు ఇదే జరుగుతుంది. ఈ రోజున ఊహించని ఒక మలుపు రాబోతుంది. కేవలం కల అనుకున్నది ఇప్పుడు నిజం కాబోతుంది. దేవుడు ఎల్లప్పుడూ కూడా మన అంచనాల కంటే కూడా ఎన్నో రెట్లు ఎక్కువ ఇస్తాడు. ఇప్పుడు మీరు అలాంటి కృపకు పాత్రుడు కాబోతున్నారు. జాగ్రత్త వహించాల్సిన మూడు విషయాలు కూడా ఉన్నాయి. విజయాన్ని అందుకోవడానికి మీరు మూడు తప్పులకు దూరంగా ఉండాలి. మొదటిది, నమ్మక ద్రోహి వ్యక్తి. మీ జీవితంలో ప్రమాదకరమైన వ్యక్తి ఉన్నారు. అతడు మీకు దగ్గరగా ఉంటూ లోకాల నుంచి కుట్ర పన్నుతుంటారు. అతని పట్ల కూడా మీరు కొద్ది రోజుల నుంచి జాగ్రత్త మర్చారు. ఇకనైనా సరే జాగ్రత్తగా ఉండండి. త్వరలో మరింత వివరంగా కూడా వారి గురించి తెలుసుకోండి. ఇంకా రెండవది, భావోద్వేగాలపై నియంత్రణ. మీరు సున్నితమైన వ్యక్తి. చాలా చాలా భావోద్వేగాలకు మీకు మీరుగా వ్యతిరేకంగా నిలబడ్డారు. ఇతరులను కూడా గుడ్డిగా నమ్ముతారు. ఆపై వారు మీ హృదయాన్ని గాయపరుస్తారు. ఇతరులను గుడ్డిగా నమ్ముతారు. ఆపై వారే మీ హృదయాన్ని గాయపరుస్తారు. ఇప్పుడు మీరు మీ భావోద్వేగాలపై నియంత్రణ సాధించడం అవసరం. మూడవది, ముఖ్యమైన పనిపైన అవగాహన. ఈ రోజున అనేక పనులు చేయాల్సి వస్తుంది. అయితే ఒక పని చేస్తే మీ జీవితం క్షణంలో నరకంగా మారుతవచ్చు. ఈ వీడియో ఒక సందేశం కాదండి, ఒక హెచ్చరిక. మీకు మార్గం చూపించే శాంతనం. ఒక రాబోయే సంఘటన గురించి మీకు ముందుగానే తెలియజేస్తుంది. ప్రభువు ఎంపిక చేసుకున్న అదృష్టవంతువులు మీరే. ఆశీస్సులు పొందుకోవడానికి, శివ భగవానుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడానికి మార్గాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ ముఖ్యమైన సమాచారం మీకు భవిష్యత్తును మెరుగుపరచుకోవడానికి, ఆపద నుంచి రక్షించుకోవడానికి మేము అందజేస్తున్నాము. కాబట్టి మేము అందజేస్తున్నాము. నిజమైన మనసుతో ఈ వీడియోని నమ్మకంతో చూడండి. మహాదేవుడి అంతులేని కృప మీకు లభిస్తుంది. జై వారాహి మాత అని రాయడం అస్సలు మర్చిపోవద్దు. మీ బలహీనతను బలంగా మార్చుకోండి. అంత పెద్ద బలహీనత ఏమిటంటే మానసికంగా సున్నితమైన వారు అందరినీ వెంటనే నమ్ముతారు, భావోద్వేగాలకు లోనవుతారు. ఈ సరళతను సద్వినియోగం చేసుకుంటారు. ఇప్పుడు మీరు మానసికంగా బలంగా మారాల్సిన సమయం వచ్చింది. గతం కంటే కూడా ఎంతోమంది మిమ్మల్ని మోసం చేసిన మీ నమ్మకాన్ని సద్వినియోగం చేసుకున్న కష్టాలను వదిలేయండి. భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. జరిగిపోయిన వాటి గురించి చర్చ మానేయండి. నమ్మక ద్రోహం ఎవరైనా చేస్తే మర్చిపోండి. మీ డబ్బును కాజేస్తే వదిలేయండి. గడిచిన సమయం తిరిగి రాదు. భవిష్యత్తుకు ఆటంకం కలిగించవచ్చు. ప్రతిరోజు దేవుణ్ణి ధ్యానించండి, ఆరతి ఇవ్వండి, నామాలు జపించండి. ఓపికగా సమయం కోసం వేచి చూడండి. చెరువులో నిండినప్పుడు చేపలు చీమలను మింగేస్తాయి. కానీ అదే చెరువు ఎండిపోయినప్పుడు అవే చీమలు చేపలను తినేస్తాయి. ఇక్కడ ఆహారం పరిస్థితిని బట్టి మారుతుంది. ప్రతి ఒక్కరికి కూడా తమ అవకాశం తమకు వస్తుంది. కేవలం ఓపికగా ఉండడం మీ వంతు. కాబట్టి అనవసరంగా భయపడాల్సిన అవసరం లేదు. కొత్త బంధాలు, జాగ్రత్తలు ఈ రోజున మీకు చాలా వరకు కూడా మీ జీవితంలోకి రాబోతున్నాయి. ఒక కొత్త వ్యక్తి ప్రవేశంతో అతడు మీకు అపరిచితుడు కావచ్చు, పేరు మాత్రమే తెలిసిన వ్యక్తి కావచ్చు. అతనితో మీకు ఇప్పటి వరకు ప్రత్యేక సంబంధం ఉండకపోవచ్చు. కానీ అతని రాకతో మీ జీవితంలో సానుకూల శక్తి అనుభవిస్తారు. ఇప్పటి వరకు ఏదో శూన్యత మీ జీవితంలో నిండినట్టు అనిపిస్తుంది. కానీ జాగ్రత్త, ఇదంతా ప్రారంభ దశ మాత్రమే. సమయం గడిచే కొద్దీ ఆ వ్యక్తి మీకు భారం అనిపించవచ్చు. మీ భావోద్వేగాలు సద్వినియోగం చేసుకోవచ్చు. అందువల్ల ఎవరైనా కొత్త వ్యక్తిని హృదయంలోకి అనుమతించే ముందు 10 సార్లు ఆలోచించండి. ఆ వ్యక్తి మొదట్లో మంచిగా కనిపించినంత మాత్రాన ఎల్లప్పుడూ అలాగే ఉంటాడు అని కాదు. ఈ రోజుల్లో గందరగోళ స్థితి ఏర్పడవచ్చు. ఎక్కడ సరైంది ఏమిటి, తప్పేమిటి అనేది మీకు అర్థం కాదు. కొంచెం గందరగోళం ఉండొచ్చు, తొందరపాటు ఉండొచ్చు. ఆలోచించకుండా ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు. ఏదైనా విషయంలో గందరగోళం ఉంటే మీ నమ్మకమైన సన్నిహితుని సంప్రదించండి. ధన ఆగమనం, కొత్త అవకాశాలు. ఈ సమయంలో డబ్బు మీ చుట్టూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. దాన్ని పొందడానికి మార్గాలు కనిపించవు. ఈ రోజున మాత్రం ఖచ్చితంగా కూడా ఈ రాశివారు అవకాశాలు సృష్టించుకోవాలి. కూర్చుంటే ఏమీ సాధించలేరు. కష్టపడండి. అదే సమయంలో ఏదైనా కొత్త రంగం గురించి ఆలోచించండి. ఉదాహరణకు మనం ఒక గుంత తవ్వుతుంటే భూమి కఠినంగా ఉంటే ఎంత తవ్వినా ఆ గుంత గుంత కాదు. మెత్తని మట్టి చుట్టూ ఉన్న ప్రదేశంలో తవ్వితే ఫలితం చాలా మెరుగ్గా ఉంటుంది. అదేవిధంగా జీవితంలో కూడా ఒకే వనరుపై ఆధారపడొద్దు. కొత్త అవకాశాలు వెతకండి. ఈ రోజున మీరు ఎంత పెద్దగా ఆలోచిస్తే అంత ఎక్కువగా లాభపడతారు. ఎందుకంటే గ్రహాల స్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ దేవుడు శుభస్థానంలో ఉన్నాడు. వారే శని భగవానుడు. శనిదేవుడు శుభస్థానంలోనే ఈ రోజున ఉన్నాడు. ఇందువరకు మీకు శత్రువుగా ఉన్న రాహువు ఇప్పుడు నిష్క్రమణ జరిగింది. కావున మహాలక్ష్మి ఆశీస్సులు లభిస్తాయి. శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. ఆలోచనల నుంచి ఆచరణలకు చాలా మందిని కూడాను మనం చూసే ఉంటాము. ఈరోజు మీ జీవితంలో ఈ మార్పు కలగబోతుంది. సాధారణంగా జీవితంలో సంతృప్తి చెందుతారు. ఇది మంచిదే. సంతృప్తి అవసరమే. మీరు ఎంత మెరుగ్గా చేయాలనుకొని కోరుకున్నా ఆలోచించండి. ఆలోచన నుండి అదే ప్రారంభమవుతుంది. ఈరోజు మీరు పెద్దగా ఆలోచిస్తే రేపు పెద్దగా చేయాలని సంకల్పించుకుంటారు. ఎల్లుండి ప్రయత్నిస్తారు. ముఖ్య సంఘటనలు మరియు కుటుంబ బంధాలు ఈ రోజున మీకు చాలా వరకు కూడా ఉంటాను పునాది కాబోతున్నాయి. ముఖ్య సంఘటనల గురించి కూడా ఇక్కడ క్లుప్తంగా తెలుసుకుందాం. ఏదైనా కొత్త పనిని ప్రారంభించండి. ఈరోజే ఆలోచిస్తారు. ఎవరిదైనా సహాయం అవసరమైతే సన్నిహితుల నుంచి తీసుకోండి, బయట వ్యక్తుల నుంచి కాదు. ఇంటి కుటుంబం నుంచి చిన్నపాటి వాగ్వివాదాలు ఉండొచ్చు. అలాంటి విషయంలో చిక్కుకొని మీ ప్రధాన లక్ష్యం నుంచి తప్పుకోవద్దు. వివాహం చేసుకున్నట్లయితే భాగస్వామి కోసం ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయొచ్చు. ఎందుకంటే ఈ రోజున జీవిత అత్యంత అదృష్టవంతులు మీ జీవిత భాగస్వామి. అవును, ఈ రోజున మీకు అదృష్టాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళబోతున్నారు. వారి యొక్క గ్రహస్థితి మీకు లాభసాటిగా మారబోతుంది. ఈ కారణంగా మీరు వారిని సంతోషంగా ఉంచడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారని చెప్పవచ్చు. వారు అలాగే చేస్తారు. సాధ్యమైనంత ప్రతి ప్రయత్నం చేయలేరు. సలహా ఇస్తారు. స్త్రీ అయితే మీ భర్త కోసం ఇంట్లో వారికి చాలా వరకు ఇష్టమైన విధానంగా నడుచుకుంటారు. కాబట్టి చిన్న ప్రేమతో వారి ఆనందాన్ని పెద్దది చేస్తారు. చిన్న చిన్న విషయాలు మీ బంధాన్ని బలపరుస్తాయి మరియు మీకు మహాలక్ష్మి ఆశీస్సులు నిరంతరం లభిస్తాయి. ఆధ్యాత్మిక యాత్రలు, వ్యక్తిత్వ వికాసం, ధార్మిక యాత్రలు వెళ్ళాలనే ఆలోచన ఈరోజు కలగవచ్చు. ఈరోజు ఏదైనా సమయంలో ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళే అవకాశం ఉంది. దగ్గరలోని ఆలయమైనా అది కావచ్చు. మీ స్వభావంలోని ఈ రోజున చురుకుతనం, కొత్తదనం కనిపిస్తుంది. ఇది విషయాలను గతంలో కంటే కూడా ఈ రోజున స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఈరోజు తోటి వారితో కొత్త సంబంధాన్ని ఏర్పరచుకోవడం ప్రారంభిస్తారు. మీ మాటల్లో తీవ్రత, లోతును అనుభూతి చెందుతారు.
ఈ మార్పు మీ వ్యక్తిత్వానికి కొత్త కోణాన్ని తెస్తుందని చెప్పక తప్పదు. కానీ మీ శ్రమ వృధా కాదు అని నిర్ణయానికి వస్తారు. ఇది మీకు ప్రయోజనం చేకూరుస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం, భావోద్వేగ నియంత్రణ, కొంచెం అలసట తప్పకుండా ఉండవచ్చు. కొన్నిసార్లు చిరాకు లేదా కోపం కూడా రావచ్చు. సన్నిహితులపైన, జీవిత భాగస్వామిపై, పిల్లలపై కూడా మీ ప్రభావం చూపించవచ్చు. ఈ తప్పు చేయొద్దు. ఈరోజు భగవంతుడు అంతా చూస్తున్నాడని గుర్తుపెట్టుకోండి. శరీరం అలసిపోయినట్టుగా అనిపిస్తే విశ్రాంతి తీసుకోండి. అప్పులకు దూరంగా ఉండండి. విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. ఎవరి వద్ద నుంచి కూడా అప్పు తీసుకోవద్దు, కష్టంగా మారుతుంది. ఎవరికైనా సరే అప్పు ఇవ్వడం అంతకంటే ఎక్కువ నష్టదాయకం. ఎటువంటి పరిస్థితి ఉన్నా, అత్యవసర పరిస్థితి ఉన్నా ఎవరి నుంచి కూడా అప్పు తీసుకోవద్దు, ఇవ్వద్దు. రెండింటికి కూడా దూరంగా దూరం. ఉదాహరణకు ఎవరింట్లోనైనా సరే వివాహం జరుగుతుంటే కేవలం ప్రదర్శన కోసం అప్పు తీసుకొని ఖరీదైన బట్టలు, నగలు కొనుగోలు చేసి ఈ ప్రవర్తన భారీ నష్టాన్ని కలిగించవచ్చు. అప్పు తీసుకొని ప్రతిబింబం సృష్టించుకోవడానికి ప్రయత్నించడం సమస్యలు కలిగిస్తుంది. ఈరోజు మీరు అప్పును సులభంగా తిరిగి చెల్లించండి. ఎవరు మీకు ఇచ్చిన డబ్బును తిరిగి ఇవ్వలేరు. మరొక విషయం ఏమిటి అంటే ఈ తిథి నాడు మీ విలువైన వస్తువులను ఎవరి చేతిలో ఉంచొద్దు. అది నగలు కావచ్చు, బండి కావచ్చు, బైక్ కావచ్చు, కారు కావచ్చు, ఎవరికి కూడా ఉపయోగించడానికి ఇవ్వద్దు. ఏదైనా పొరపాటు జరిగితే మీకు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. నష్టం మీకే జరుగుతుంది, బాధ్యత కూడా మీదే అవుతుంది. ఎందుకంటే వాహనం లేదా వస్తువు మీదే కదా. ఉదాహరణకి స్కూటర్ లేదా బైక్ను పొరుగువారికి ఇచ్చారు. అతడు ఒక పిల్లవాడిని కొడితే మీరు చట్టపరమైన చిక్కుల్లో పడతారు. మానసిక దృఢత్వం, శత్రువుల నిశ్శబ్దం. జీవితంలో చాలా మార్గాలు ఉంటాయి. కొన్ని సరళంగా, కొన్ని గందరగోళంగా. అలాంటి గందరగోళ మార్గాల్లో మీ విలువైన వస్తువులను ఇతరులకు ఇవ్వడం పెద్ద ప్రమాదం కావచ్చు. వాటిల్లో గుంతలు, ముళ్ళు, కష్టాలుంటాయి. వాటికి దూరంగా ఉండాలి. ఇప్పుడు ఒక నిజం చెప్తాము. మీకు ప్రజలను గుర్తించడంలో ఇబ్బంది ఉంటుంది. ఎవరి ఉద్దేశం చూడాలని అనుకుంటే వారికి కొంచెం డబ్బు అప్పుగా ఇవ్వండి. వారి నిజాయితీ అప్పుడే బయటపడుతుంది. ఎవరి గుణాలు ఏమిటో తెలుసుకోవాలంటే వారితో ఒక పూట భోజనం చేయండి. అంతా స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరి ఆలోచన ఏమిటో కూడా పరీక్షించాలనుకుంటే వారిపై కొంచెం నమ్మకం ఉంచండి. నెమ్మదిగా వారి మానసిక స్థిరత్వం బయటపడుతుంది. ఇప్పుడు మీ శత్రువుల నిశ్శబ్దం ప్రారంభం కాబోతుంది. మీ జీవితంలో ఇప్పుడంతా మార్చే ఒక పెద్ద మలుపు రాబోతుంది. మీ అదృష్టం యొక్క పేజీలో కొత్త ప్రారంభం మొదలవుతుంది. ఇప్పుడు జరగబోయే అద్భుతం బహుశా ఇంతకుముందు మీ జీవితంలో ఎప్పుడు కూడా జరిగి ఉండదు.
అవును, మీ జీవితంలో లెక్కలేనని కష్టాలను ఎదుర్కొన్నారని భగవంతుడికి బాగా ఎరుక. అద్భుత మార్పులు, రహస్యాల రక్షణ. ఈ తిథి నాడు మీరు చాలా కష్టపడ్డారు. వెలుగులోకి రాబోయే సంఘటనలు వింటే మీ మనసు ఆశ్చర్యపోతుంది. కానీ వాటి గురించి ఎవరితో చర్చించవద్దు, ఎవరికి కూడా ఏమాత్రం తెలియకూడదు. ఈ సమయంలో మీరు అనుభవించబోయే అనుభవం చాలా నిజమైనది, ఆశ్చర్యకరమైనది. ఈ తేదీ నాడు ఒకేసారి 5 పెద్ద శుభవార్తలు కూడా రాబోతున్నాయి. ఆ క్షణాలు అద్భుతంగా ఉంటాయి. కానీ ఒక విషయం శ్రద్ధగా వినండి. ఈ రోజున ముఖ్యమైన విషయాలు విస్మరిస్తే శుభాలు వృధా కావచ్చు. కొన్నిసార్లు మనం తెలియకుండానే తప్పులు చేస్తాము. మొత్తం జీవితానికి మన నుదిటిపైన అపకీర్తిని మిగులుస్తాయి. అలాంటి తప్పులు గతంలో కూడా జరుగుండొచ్చు. మీ సమయం ఇప్పుడు మారబోతుంది. ఇంతవరకు మీరు ఎదుర్కొన్న కష్టాలకి సమానంగా అంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఆనందం, విజయం మార్గంలో ఉన్నాయి. గత కష్టాలు వచ్చాయి. ఇప్పటి వరకు జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదుర్కొన్నారో తెలుసు. మీరు పోరాడే ప్రియమైన వారి నుంచి నిర్లక్ష్యాన్ని పొందారు. మీ భావనను ఎవరు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం లేదు. చాలాసార్లు నిశ్శబ్దంగా ఒంటరిగా ఒక గదిలో కూర్చొని కన్నీరు పెట్టుకున్నారు. అయితే ఈ రోజున మాత్రం మీ యొక్క నక్షత్రాలు కొత్త దిశలో తిరగబోతున్నాయి. కాబట్టి ఇదే చెప్తున్నారు. కాబట్టి మీ జీవితంలో పదే పదే దుఃఖాలు ఎందుకు వచ్చాయి 3 సంవత్సరాల నుంచి అనేక వాస్తవ కారణాలు కూడా తెలుసుకుందాము. కాబట్టి మీరు ఈ పూర్తి జ్యోతిష్క విశ్లేషణ చివరి వరకు చూస్తే గడిచిన సమయాన్ని వాస్తవ పరిస్థితులలో మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఏ మార్గంలో నడిస్తే మీకు విజయం, శాంతి లభిస్తుందో కూడా తెలుసుకోగలుగుతారు. విజయ రహస్యాలు. మొదటిది, ప్రజలను అతిగా నమ్మడం. మీ నక్షత్రాల్లో స్పష్టమైన సంకేతాలున్నాయి. మీరు ప్రతి ఒక్క మాటలు సులభంగా నమ్మకూడదు. ఇది మీ గ్రహాల కదలికలో స్పష్టంగా కనబడుతుంది. ఈ రోజున మాత్రం అత్యంత నిర్ణయాత్మకమైన ఆలోచనలో చేయండి. జీవితంలో ఒత్తిడి అస్తవ్యస్తంగా తెచ్చి ఏ వ్యక్తిని నమ్మవద్దండి మిమ్మల్ని కోరుతున్నాం. రెండవది, మాంసాహార నియమం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున ఈ రాశివారు మాంసాహారం ముట్టుకోవద్దు. ముఖ్యంగా మంగళవారం, శనివారం. దురదృష్టవశాత్తు కూడా మీరు ఈ నియమాన్ని చాలాసార్లు ఉల్లంఘించారు. 3 సంవత్సరాలుగా మీకు కష్టానికి ప్రతిఫలితం రాకపోవడానికి ఇదే పెద్ద కారణం. మూడవది, ఒక ప్రత్యేకమైన వ్యక్తి ప్రభావం. ఈ అక్షరంతో పేరు మొదలయ్యే ఒక ప్రత్యేక వ్యక్తి గత కొద్ది సంవత్సరాలుగా మీ జీవితంలో సమస్యలకు కారణమవుతున్నారు. ఈ వ్యక్తి వ్యతిరేక కుట్రలు మీ మీద పొందుతున్నారు.
ఇప్పటివరకు నిజమైన ఆనందాన్ని చూడకూడదని వారు కోరుకుంటూనే ఉన్నారు. ఎం అనే అక్షరం పేరు మొదలైన స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, మీ జీవితంలో ఇప్పటి వరకు సమస్యాత్మక సంఘటనలకు మూల కారణం అంటూ గుర్తుంచుకోండి. ఈ రోజున మీ జీవితంలో జరగబోయే ఈ సంఘటన మీ అదృష్టాన్ని మార్చేస్తుంది. ఇంత పెద్ద అదృష్టం చాలా తక్కువ మందికి లభిస్తుంది. శత్రువు ఎవరో తెలుసుకొని వారి నుంచి దూరం జరిగి ఒక అవకాశం వస్తుంది. ఈ అవకాశం జీవితంలో చూసుకున్నట్లయితే నిజంగానే అత్యంత అదృష్టం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే నిజంగానే జీవితంలో అత్యంత అదృష్టవంతులుగా చెప్పవచ్చు. సత్యయుగం సమయంలో రాజులు యుద్ధాలు గెలవడానికి కొన్ని ప్రత్యేక ఉపాయాలు చేసి దేవుణ్ణి సంతోషపెట్టేవారు. భవిష్యత్తు మీది చేతుల్లోనే. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే ఏం చేయాలి? ఏ అదృష్టాన్ని శాశ్వతం చేయగలిగిన ఆ ప్రత్యేక ఉపాయం ఏమిటో కూడా ఈ వీడియోలోనే తెలుసుకుందాము. ఒక్కసారి చేసిన మీ జీవితంలో అన్ని సంతోషాలు ఒకేసారి మీ జీవితంలోకి వస్తాయి. నిజంగానే మీరు చాలా అదృష్టవంతులు. ఈ అరుదైన శక్తికి మీకు చేరువయ్యే అవకాశం లభించదు. జీవితంలో చాలాసార్లు చాలా లోతైన దుఃఖం ఇచ్చాయి. కానీ ప్రతి మలుపులో, ప్రతి సంక్షోభ సమయంలో మిమ్మల్ని రక్షించే ఒక అదృశ్య దైవిక శక్తి ఉంది. ఆ దైవశక్తి ప్రతి అడుగులో మీ యొక్క ప్రాణాలు రక్షిస్తూ వచ్చింది. మీకు ఆసక్తి దానికి సంబంధించిన రహస్యాల గురించి కూడా పూర్తి సమాచారాన్ని తెలియజేసిన మీరు ఒక చిన్న పొరపాటు చేసినా ఇదంతా కూడా క్షుణ్ణంలో మట్టిలో కలిసిపోవచ్చు. ఆ పొరపాటు ఏమిటంటే రహస్యాలను ఇతరుల ముందు వెల్లడిపరచడం. ఇలా అస్సలు మీరు చేయకూడదని పదే పదే చెప్పిన ఎందుకు అనవసరంగా మీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు? మిత్రులారా, మీరు జీవితంలో ఈ తప్పును పదే పదే పునరావృతం చేశారు. దీనివల్ల జీవితంలో దుఃఖాలు నిరంతరం వెంటాడాయి. ఎప్పుడు ఎవరికి చెడు కోరుకోరు. మీరు ఎల్లప్పుడూ ఇతరులకు మంచి చేస్తారు. గోమాత సేవ చేస్తారు. అవసరమైన వారికి అన్నదానం చేస్తారు. ప్రతి జీవి పట్ల కూడా కరుణ కలిగి ఉంటారు. మీ ప్రవర్తన పూర్తిగా చాలా వరకు సదాచారంగా ఉంటుంది. మీరు మీ ప్రణాళికలు, వ్యక్తిగత విషయాలు ఇతరులతో పంచుకున్నప్పుడల్లా కూడా మీ జీవితంలో పదే పదే దృష్టి వెంటాడుతూ ఉంటుంది. నిశ్శబ్దం అలాగే ధైర్యం, ఈ రెండు చాలా ముఖ్యం. మీ పని పూర్తి అయ్యే వరకు కూడా మీ చేతుల్లో విజయం స్పష్టం కావచ్చు. చివరి వరకు ఎవరు మీ ప్రయత్నాల గురించి ఏమాత్రం మీకు తెలియనివ్వద్దు. ఏ పనికి పునాది వేస్తున్నారో ఆ పనిని ప్రకటించే ముందు అది పూర్తిగా నిలబడాలి. లేకపోతే పదే పదే అడ్డంకులు ఏర్పడతాయి. ఇప్పుడు మీ యొక్క అంతరాత్మలో కలిగే కోరికల గురించి, పదే పదే లోపల నుంచి బాధించే భావాల గురించి మాట్లాడుకుందాం. మీ చుట్టూ ఉన్న ప్రజలు నవ్వుతూ ఆడుతూ కుటుంబాలకు సరదాగా ఉంటారు. కొందరు సెలవుల్లో తిరుగుతారు, కొందరు రెస్టారెంట్లకు వెళ్తారు, కొందరు పిల్లలతో పార్కుల్లో సమయం గడుపుతారు. కానీ మీరు ఈ కోరికల వైపు అడుగులు వేసినంతగా ఏదో ఒక అడ్డంకి, ఏదో ఒక ఆటంకం మీ మార్గాన్ని అడ్డుకుంటుంది. ఇప్పుడు మీరు ఆ కారణాన్ని అర్థం చేసుకోండి. ఏ తప్పు చేయకుండానే పదే పదే ఎందుకు బాధపడతారు? మీరు దీనికి సమాధానం కనుగొనడం కోసం చాలాసార్లు యత్నించారు. వారి సాంగత్యం, వారి మాటలు, వారి స్నేహం అంతా కూడా ఒక ప్రదర్శన మాత్రమే. వెనక నుంచి వారు కేవలం మీ ఓటమి కోసం ప్రయత్నిస్తున్నారు. మీ జీవితంలో చీకటి కొనసాగించడానికి యత్నిస్తున్నారు. దీని వలన మీరు ముందుకు సాగిన ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి మీ ముందు నిలబడుతుంది. ఇప్పుడు అలాంటి వ్యక్తులను గుర్తించాల్సిన సమయం వచ్చింది. మీ జీవితంలో రాబోయే సమయం చాలా ఆశాజనకంగా, అద్భుతంగా ఉంటుందని మేము మీతో చెప్పాలనుకుంటున్నాం. ఈ రోజు నుంచి గ్రహ గోచార స్థితి అనుకూలంగా మారుతుంది. అనుకూలత, అననుకూలత ఎప్పుడు కూడా ఉంటుంది. రోజు రోజుకి మన గ్రహ గోచార స్థితి మారుతూనే ఉంటుంది. అవకాశాలు రావడం, చేజారిపోవడం జరుగుతూనే ఉంటాయి. కానీ అవకాశాలు వచ్చే ఈ రోజున ఉపయోగించకుండా పక్కన పెడితే గనక అది మీ యొక్క చేతగానితనం అవుతుంది. ఇంత దారుణంగా ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, వచ్చిన అవకాశాలను ఎవరి మాటలను నమ్మి ఎవరికో ముందస్తుగా తెలియజేయండి. జీవితంలో భగవంతుడు ఇస్తున్న అవకాశాలని మీకు తెలియకుండానే తృణప్రాయంగా విడిచిపెడుతున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి మీరు కోరుకున్నవన్నీ కూడాను ఆగిపోయినా ఇప్పటి నుంచి సాధించగలుగుతున్నారు. వృధా చేసిన తప్పు ఇక చేయరు. ఇక పెద్ద పనుల కోసం మాత్రం మీరు పుట్టారని గుర్తుపెట్టుకోండి. బాధ్యతలు బరువును నిర్వర్తించే క్రమంలో మీరు చాలా వదులుకున్నారు. కానీ గౌరవం, ఆత్మాభిమానం వదులుకోలేదు. ఇక నిత్యము శివారాధన చేసుకోవడం, ఇంటిలో ఎప్పుడు కూడా గొడవలు పడకుండా, నోటికి వచ్చిన పదజాలాన్ని ఉపయోగించకుండా, స్త్రీలను గౌరవిస్తూ, భగవంతుని మీద భారం వేస్తూ, కష్టం నోటికి కష్టం 200% పెడుతూ మీ యొక్క జీవితంలోని ముందుకు సాగండి. ఎప్పుడైనా సరే ఏదైనా ఇబ్బంది అనిపించినా, మనసు తృప్తిగా లేకపోయినా దేవాలయ సందర్శన చేసుకోవడం, నిత్యం ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం, ముఖ్యంగా శివారాధన నిత్యం చేసుకోవడం, ఓం నమః శివాయ అని ఊరికే తలుచుకోండి. ఊరికే తలుచుకోవడం వల్ల కూడా మీ సమస్యలు, పెద్ద సమస్యలు, పెద్ద పెద్ద సమస్యల నుంచి కూడా బయటపడి చిన్నగా ఆ సమస్యలు మీకు పోతాయి. పెద్ద నుంచి చిన్నగా అయిపోతాయి, ఆ సమస్యలు తీరిపోతాయి. నోట్లో రోజు ప్రతిరోజు కూడా లోపల మనసులో ఏదైనా పని చేసేటప్పుడు, ఏ పని చేసినా సరే ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని చెప్పేసి పదే పదే ఈ పంచాక్షరి మంత్రాన్ని చదువుకోండి. ఆ శివ పంచాక్షరి మంత్రాన్ని మీకు ఎన్ని సమస్యలున్నా శివ భగవానుడు చూసుకొని మిమ్మల్ని బయటపడేస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.